Hi friends, welcome to Varshith 937 vlogs అండి. ఈరోజు అయితే మనం ఈజీగా స్టార్ట్ చేసే పేలాల లడ్డు గురించి ఒక రెసిపీ తెలుసుకుందామండి. ఇది హెల్త్కి బెల్లం చాలా మంచిదండి. ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈజీగా బెల్లం ఇస్తే పిల్లలు తినరు కదండి. ఇలా పేలాలు లడ్డుగా చేసిస్తే పిల్లలు తింటారండి. అందులో కొంచెం బెల్లం వేసేసి చిన్న గ్లాసులో వాటర్ వేసేస్తే మరగబెట్టేస్తే పొయ్యి మీద ఒక 5-10 మినిట్స్ తర్వాత మనకు పాకం వచ్చేస్తుందండి. అలా అట్లా వాటర్లో వేసుకొని చూడాలి. మనం ఇలా గిన్నెలో తీసి ఇలా ప్లేట్కి వేసి కొట్టినప్పుడు కొద్దిగా సౌండ్ రావాలి, లేదా తీగలాగా సాగాలి. అలా సౌండ్ వచ్చిందంటే మనకు పాకం వచ్చినట్టేనండి. సౌండ్ రాలేదంటే పాకం ఇంకా రానట్టు. కొద్దిగా కన్ను మన సౌండ్ వస్తే చాలండి. అలా చెక్ చేస్తూ ఉండాలండి. వాటర్లో వేడివేడి బెల్లాన్ని వేస్తూ సౌండ్ వచ్చినప్పుడు మనకు పాకం రెడీ అయినట్టు. అలా తీగలాగా సాగుతేనే మనకు పేలాల లడ్డుకు పాకం రెడీ అయిందన్నట్టండి. అలా సౌండ్ రావాలి. సౌండ్ వచ్చినప్పుడు ఆ స్టవ్ ఆఫ్ చేసేసి ఆ గిన్నెని తీసుకొని వచ్చేసి పేలాలన్నీ అందులో వేసేయాలి వేడి మీదనే. మనకి ఎన్ని సరిపడా పేలాలు ఉంటాయో ఆ పాకంకి అన్నీ వేసి గట్టిగా కలుపుకోవాలండి. అది కొద్దిగా వేడిగా ఉంటుంది. చేతులకి ఆయిల్ రాసుకొని అలా ఉండల్లాగా చుట్టుకోవాలండి. త్వరగా ఈజీగా అయిపోయి పేలాల లడ్డు రెడీ అండి. పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిది. ఇది ఎవరైనా తినొచ్చు. పిల్లలు ఆడుతూ పాడుతూ అలా తినేస్తూ ఉంటారు. ఈజీగా చేసేసుకున్నాం కదండి పేలాల లడ్డు. Please like, subscribe to our channel అండి. మీలో ఎవరైనా ఈ పేలాల లడ్డు టేస్ట్ చేశారా?